అస్సలాము అలైకుం. హలో అండి, ఈరోజైతే చిర్రాకు తాలింపు అయితే చేస్తున్నానండి. ఫస్ట్ మనము కడాయిలో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకొని, అవి చిటపటలాడిన తర్వాత చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. అవి కాస్త వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఆ తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న చిర్రాకు వేసుకొని, తోటకూర అండి వేసుకొని, కాస్త ఉప్పు చల్లుకొని బాగా కలుపుకోవాలండి. ఇందులో నేను కొద్దిగా పసుపు అయితే వేసానండి. పసుపు వేసేటప్పుడు వీడియో అయితే మర్చిపోయాను అనమాట, ఫోన్ వచ్చి. ఇంకా మూత పెట్టేసి బాగా మగ్గించుకోవాలండి. మనం ఫ్రెష్ తోటకూర చేసేటప్పుడు చాలా బాగుంటుందండి. మనం వాడిపోయినప్పుడు కాకుండా ఫ్రెష్గా ఉన్నప్పుడు చేసుకొని తిన్నామంటే టేస్ట్ అయితే వేరే లెవెల్ అనుకోండి. బాగా మగ్గించుకున్న తర్వాత ఫైనల్గా కొద్దిగా ధనియాల పౌడరు, కొద్దిగా మన రుచికి సరిపోయేమైన కారం వేసుకొని బాగా ఇలా కలుపుకొని కాసేపు ఉడకనిచ్చిన తర్వాత, మనం కాసేపు అలా వేయించుకున్న తర్వాత పక్కకు తీసుకొని ఇంకా మనం తిన్నామంటే చాలా బాగుంటుందండి. హెల్త్కి ఆకుకూరలు చాలా మంచిది. ఇంకా ఇందులోకి వచ్చేసి పప్పుల పొడి అయినా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. సింపుల్గా అయితే ఇలాగనే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, తొందరగా అవుతుంది. మన హెల్త్కి గుని చాలా మంచిదండి. మనము ఆకుకూరలు డైలీ యూజ్ చేస్తూ ఉండాలండి.